ఒక యోగి ఎట్లా అవుతారు? యోగి కావాలి అంటే అన్నిటినీ భరించాలి, అన్నిటినీ సహించాలి. యాక్సెప్టెన్సీ, అవునా కాదా? ఈ అనుభవం కూడా కావాలి. కష్టపడితేనే ఏదైనా ఫలితం ఉంటుంది. కష్టపడకుండా ఏది మన దగ్గరికి రాదు. దేనికోసమైనా మనం కష్టపడాల్సిందే. తొమ్మిది నెలలు కష్టపడకపోతే పండెట్టి బిడ్డ నీ ఒళ్ళోకి రాడు. కష్టం ఉంటుంది. అలాగే నువ్వు ఒక ఆత్మజ్ఞాని కావాలి అంటే శరీరాన్ని సుఖపెడితే ఆత్మజ్ఞానం రాదు. అది ఏది అడుగుతుందో అది ఇవ్వడం మాని బ్రహ్మాండమైన జ్ఞానం అవుతావు. గమనించుకోండి, ఏది అడుగుతున్నా అది ఇస్తే అది భోగి అవుతుంది, అంతే కదా. ఇష్టమైనవి తినేసి, ఇష్టమైనవి ఆచరించేసి, ఇష్టమైనవి అనుభవించేసి, ఇష్టమైనయే చేస్తూ ఉంటే అది భోగే. యోగి ఎలా అవుతుంది? యోగి కావాలి అనుకుంటే ఈ పంచేంద్రియాలు ఇష్టాలు ఆపేయవలసిందే. సీరియల్ చూడాలి సీరియల్ చూడాలంటారు, కళ్ళు ఎదవది, ఆపాలి. మాంసం తిను మాంసం తిను అంటది నాలుక, ఆపాలి. శరీరం మంచి పరుపులు raghavarao గారు రెండు అంగుళాలు పరుపిచ్చారు, నాదైతే పన్నెండు అంగుళాలు అనుకున్నాం అనుకో, మధ్య మధ్యలో రెండు అంగుళాలు మేము పడుకోవాలి. అన్నీ ఉంటాయి. నీ పంచేంద్రియాలు, నీ ఇంట్లో ఏమైతే సుఖపడ్డావో ఆ సుఖాలన్నీ ఇక్కడ త్యాగం చేసి ఉండాల్సిందే యోగి అవ్వాలనుకుంటే. యోగి అయ్యాక సృష్టి నీ కాళ్ళ ముందు తల వాలుస్తుంది. అవడం వరకే కష్టం. ఏం ఒక పుట్టపర్తి సాయిబాబా కాళ్ళ మీద అందరూ పడలేదా? ఆయన వెళ్ళి ఎవరి కాళ్ళ మీదనా పడ్డాడా? పడలేదు.